మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ కూడా శుభాశీస్సులండి. అలాగే మనం అనుకున్నట్టుగా మీరు అడిగినట్టుగా రెండు వేల ఇరవై ఆరు దీన్ని మయా క్యాలెండర్, మయా పంచాంగం ప్రకారంగా జనవరి నుంచి మళ్ళీ డిసెంబర్ కంప్లీట్గా వచ్చే జనవరి వరకు
మనకి ఉగాది మార్చి నుంచి స్టార్ట్ అవుతున్నప్పటికీ గురుగారు ట్రెండ్కి తగ్గట్టుగా జనాలు అందరూ గురుగారు జనవరి నుంచి మాకు ఎలా ఉందని అడుగుతున్నారు. సో మన దాని ప్రకారం మనం చేస్తున్నాం.
జనవరి నుంచి వచ్చే జనవరి వరకు కూడా రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు కూడా ఎలా ఉండిపోతుంది అంటే, ప్రకృతి ప్రకారంగా మనము గ్రహస్థితులను బట్టి ఈ సంవత్సరం నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు వరకు కూడా
మేషరాశి
మేషరాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి వచ్చేటప్పటికి ఓవరాల్గా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం జరుగుతూ ఉంది. ఏలినాటి శని ప్రభావం వల్ల జూన్ వరకు కూడా, జూన్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా, జూను మూ రెండు మూడో తారీఖు వరకు కూడా గురువు వచ్చేసి మిథున రాశిలో ఉన్నాడనమాట. కుటుంబ స్థానం అంటారు. కుటుంబ స్థానము అంటే అది వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ స్థానమే కావచ్చు, లేదంటే తన లైఫ్ అనే కుటుంబ స్థానం కావచ్చు. తన లైఫ్ అంటే వాళ్ళ యొక్క జీవిత కాల విషయాలు ఈ సంవత్సరంలో, వాళ్ళ వ్యక్తిగత జీవితం అనే విషయానికి వచ్చేటప్పటికి అటు వ్యయ స్థానంలో పన్నెండు ఏలేనాటి శని ప్రభావం, శని యొక్క ప్రభావం, దాంతోపాటు కుటుంబ స్థానంలో గురువు, ఆ గురువు వచ్చేసి మిథున రాశిలో ఉన్నాడనమాట. అంత అనుకూలమైన స్థానం కాదనమాట గురువుకి. అందువల్ల ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా అధికంగా కుటుంబ కలహాలు ఈ ఈ జూన్ వరకు కూడా, జూను రెండు మూడు తారీఖుల వరకు కూడా ఈ జనవరి నుండి కుటుంబ కలహాలు అధికంగా ఉన్నాయి. చీటి మాటికి తగ తగవలు ఏర్పడే అవకాశము ఉంది. భార్యాభర్తల మధ్య కూడా అధికమైనటువంటి మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు, ఇద్దరు మధ్య తీవ్రమైనటువంటి వివాదాస్పదాలు చెలరేగే అవకాశము ఉంది. సరే, ఇక్కడ భార్యాభర్తల మధ్య అని అంటే ఇంట్లో కుటుంబంలో అన్నదమ్ములతోనూ, లేదంటే అక్క చెల్లెళ్ళతోనూ, లేదా తల్లిదండ్రులతోనూ కూడా, లేదా అత్తమామలతోనూ, ఇట్లా కుటుంబ స్థానంలో ఒకరి పోతే ఒకరితో ఏదో ఒక వివాదాస్పదాలలో ఇరుక్కోవడం, మానసిక ప్రశాంతత లేకపోవడము, సమయానికి భోజనం కూడా చేయలేకపోవడము, అకాల భోజనం అంటారు. అంటే సమయానికి తినడం ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఎప్పుడంటే అప్పుడు తినడం అది అనారోగ్యానికి దారితీస్తుంది.
అవును.
ఇప్పుడంతా కూడా అదే పరిస్థితులు మొత్తం అందరూ కూడా.
వేళ తప్పని భోజనం.
అయితే వాస్తవంగా చెప్పాలంటే ఈ యొక్క ఆరు మాసాలు కూడాను వచ్చిపోయి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఒడిదుడుకులు ఉంటుంటాయి. ఒడిదుడుకులు అంటే కొద్ది రోజులు బాగుంటుంది, మళ్ళీ కొద్ది రోజులు బాగుండదు అనేది ఈ జూన్ వరకు కూడా ఆర్థిక విషయాలలో కూడా ఒడిదుడుకులతో కూడుకొని ప్రతి విషయాలలో ప్రతి రంగాలలో కూడా కష్టే ఫలి, కష్టే ఫలి, కష్టపడుతూ పోతుంటేనే ఫలితం ఉంటుంది. దానికి తోడు కూడా కొంతమందికి కష్టపడినా కూడా ఫలితం అనేది శూన్యం,
వాళ్ళ జాతకంలో ఏమైనా వ్యతిరేక దశలు ఉంటే శూన్యం అంటారు.
అంతే కదా. ఇప్పుడు మనం రాశి ప్రకారంగా ఓవరాల్గా రాశి ప్రకారంగా చెప్పుకుంటున్నాం. తర్వాత బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళ పర్సనల్గా ఎవరు ఎప్పుడు పుట్టారో దాన్ని బట్టే వాళ్ళ జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. మెయిన్ ప్రధానమది. దాన్ని గుడ్ టైం లేదా బ్యాడ్ టైం. పుట్టినటువంటి సమయాన్ని బట్టి వాళ్ళ జీవిత రహస్యం అంతా కూడా ఉంటుంది. ఇది ఓవరాల్ అన్నమాట. అయితే కుటుంబ కలహాలు అధికంగా తీవ్ర స్థాయి తారాస్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంది. దానివల్ల మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం, అందరితోనూ తగవులు, పోట్లాట్లు, భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు, మాట తొరలడము, నోటు దురుసితనం అంటాం కదా, ఇలా తొందరపాటు నిర్ణయాలు, ఇవన్నీ కూడా అకాల భోజనాలు, అధిక శ్రమ, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అయితే మొత్తం మీద ఆరు మాసాలలో ఒక్కొక్క నెల కొద్దిగా బాగుంటుంది, ఒక్కొక్క నెల బాగుండకపోవడము, ఇలాంటివన్నీ కూడా అధికంగా ఉన్నప్పటికీ ఈ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా ఆర్థికంగా పైకి ఎదుగుతూనే ఉంటారు. అది కాకపోతే నత్తనడకన అన్నట్టుగా ఉంటుంది స్లోగా. ఆ తర్వాత ఈ మేషరాశి వాళ్ళకి జూన్ తర్వాత గురువు మాతృస్థానంలోకి మారుతున్నాడు, అంటే కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. అక్కడ వీళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది.
టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు.
ఇంకక్కడి నుంచి అన్ని విషయాలలో కూడా వీళ్లకు విశేషమైన విశేషంగా కలిసి వస్తుంది. విశేషంగా కలిసి వస్తుంది అంటే వాళ్ళు ఏ ఏ ప్రయత్నాలు అయితే చేశారో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఆగినాటివి, నిలిచిపోయి ఉన్నాటివి,
పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా.
పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మళ్ళీ పునఃప్రారంభమవుతాయి. వాటంతటా అవే అన్నీ కూడా ఎతుక్కుంటూ వస్తాయి వీళ్ళ కోసం. దారి వీళ్ళ కోసం ఏర్పడుతూ పడిందా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఏది ప్రయత్నం చేసినా కూడా అవలీలగా పూర్తి చేయడం, ప్రతిదీ ఎంత కష్టమైన అదైనా సరే, కఠినమైనదైనా సరే, కఠినమైన కార్యాన్నైనా కూడా వీళ్ళు అవలీలగా ఈజీగా మనోధైర్యంతో ఎంతటి కార్యాన్నైనా కూడా పూర్తి చేయగలుగుతారు. విశేషంగా ప్రతి రంగంలోనూ రాణించడము, అభివృద్ధి చెందడము, దినదినాభివృద్ధి అనేది స్పష్టంగా కనపడుతుంది. మనిషికి మనం చెప్పడం కన్నా తనకు ప్రాక్టికల్గా అంటే తన తన మనసుకు తనకి అర్థమయ్యేలాగా జరిగినప్పుడే అప్పుడు తనకు ఒక నమ్మకం అంటూ కలుగుతుంది. ఏదైనా మనం ఒక ఒక అనుకున్నాము, ఒక పని ప్రయత్నం చేస్తాము అనుకోండి, అది జరగకుండా ఆగిపోయింది అనుకోండి, ఆ మనిషికి అప్సెట్, అంటే చెయ్యాలా చేయకూడదా, చేసినా కూడా లాభం లేదు, నష్టం జరుగుతుంది. అప్పుడు తను అన్ని విధాలా కూడా సందిగ్ధంలో పడతాడు. అదే తను అనుకున్న పని, తను ప్రారంభం చేసిన పని టకటక అయిపోయింది అనుకోండి, అప్పుడే మళ్ళీ ఆ మనిషికి ఏమనిపిస్తుందంటే, నేను అదృష్టవంతుణ్ణి, నేను ఏం చేసినా కూడా కలిసే వస్తుంది, సక్సెస్ అవుతుంది, నేను ఇప్పుడు మట్టి పట్టుకున్నా బంగారమే అన్నంత మనిషికి ఆలోచన, అవగాహన అనేది తనకు స్పష్టంగా కనపడుతుంది అనేది ఇవి వాస్తవాలు. ఇవి అందరి జీవితాల్లోనూ ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కటి మంచి చెడు అనేటివి రెండూ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకు అధికంగా శుభాలు జరిగినప్పుడే ఆ కుటుంబము, ఆ యొక్క ఆనంద జీవితము, ఒక మాటలో చెప్పాలంటే అదృష్టవంతులు, ఆనంద నిలయం అన్నీ కూడా ప్రతిదీ కూడా అన్నట్టుగా ఈ జూన్ తర్వాత వీళ్లకు ప్రతి కార్యం కూడా, తలచిన ప్రతి కార్యం కూడా నెరవేరుతూనే ఉంటుంది.
ఓకే. ఈ సంవత్సరం గురుగారు విశేషంగా వీళ్ళు పలానా విషయాల్లోకి వీళ్ళు వెళ్తే కనుక చిక్కుల్లో పడతారు, ఇబ్బందులు పడతారంటే ఏం చెప్తారు? ఏ జోలికి వెళ్ళకూడదు వీళ్ళు అసలు వీళ్ళు?
ఇప్పుడు ప్రస్తుతం మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ జూన్ వరకు కూడా సమయం కాదు కాబట్టి కాలం కలిసి రానప్పుడు ప్రతి విషయాల్లో తొందరపాట్లు పనికిరావు.
ఏదైనా సరే ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా పెద్దవాళ్లను సంప్రదించి ఒక గైడెన్స్ తీసుకొని ముందుకు అడుగు వేయడం చాలా మంచిది. ఎందుకు అలా చేయాలి, అవసరమేముంది అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళకు నచ్చింది, వాళ్ళ ఇష్టం వచ్చింది చేస్తారు, తప్పులేదు. చేయడం ఎవరైనా సరే చేయొచ్చు, తప్పులేదు. కానీ అది సక్సెస్ అయితే పర్వాలేదు, నష్టపోతే
మన వెనక ఎవరు ఉండరు నష్టం.
ఎవరు ఉంటారుగా? నష్టపోయిన తర్వాత ఎవరు ఏం చేయలేరుగా. అందుకనేసే ఆ నష్టం అనేది రాకుండా చూసుకోవడానికి ముందుగా ఒక జాగ్రత్తగా మనకు భగవంతుడు బ్రెయిన్ మెదడు ఇచ్చాడు, కంటి చూపు ఇచ్చాడు, కాళ్ళు చేతులు నోరు ఇచ్చాడు. ప్రతిదీ కూడా మనం చేసేదాని వల్ల మన లైఫ్ అంతా కూడా ఆధారపడి ఉంటుంది. పోనీ మన ఒక్కరి జీవితమే కాదు, మనం చేసే పని వల్ల మన కుటుంబం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. మన కుటుంబం అంతా అంటే భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కూడా అందరూ కూడా మన మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి మనం వేసే ప్రతి అడుగు కానీ, మనం ఆలోచించే ప్రతి ఆలోచన కానీ సక్సెస్ మార్గానికి మనం ప్రయత్నం చేయాలి, బాగుపడడానికి మార్గం చేయాలి, మన ప్రయత్నం చేయాలి. కాకపోతే మనం ఇప్పుడు ఎంత ఆలోచన చేసినా, ఎంత మంచి ఆలోచన చేసినా అది నెరవేరదన్నమాట. అక్కడే మనిషి డిసప్పాయింట్ అవుతాడు. ఏమని, నేను మంచిగానే ఆలోచన చేశా, ఎన్ని చేసినా కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది అని అంటుంటారుగా. అటువంటివి ఇప్పుడు కావచ్చు, కాకపోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జూన్ వరకు కూడా కొన్ని కొన్ని పనులు అవుతాయి, కొన్ని పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి.
సో వివాహమైన వ్యాపార కొత్త వ్యాపారాలైనా జూన్ తర్వాత మాత్రం అనుకూలంగా ఉంది.
చాలా అనుకూలంగా ఉంది. ఎటువంటి వ్యాపారమైనా కూడా జూన్ తర్వాత ప్రారంభం చేసుకోవచ్చు. చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు అనే సంబంధం ఏమీ లేదు. అది ఎంత పెద్ద వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. లేదు చిన్న వ్యాపారమైనా సరే అప్పుడు ప్రారంభం చేస్తే అది ఇంకా జీవితకాలం దినదినం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మనం చేసినందుకు పెట్టినందుకు పది మంది కూడా మనల్ని సన్మానిస్తారు. అంటే ఏమని, ధైర్యంగా ముందుకు వెళ్ళావు, బాగుపడ్డాడు అని చెప్పేసి పది మంది కూడా కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా ప్రశంసిస్తారు.
తను అనుకున్న పనిని సాధించాడు అని తనను చూసి నేర్చుకోండి అని కూడా ఇతరులు కూడా చెప్పే అంత అభివృద్ధి మార్గంలోకి వెళ్తుంటాడు. అయితే మొత్తం మీద ఓవరాల్గా ప్రస్తుతం విద్యార్థులకు అయితే మాత్రం ఈ కొద్దిగా పరీక్షా సమయంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పరీక్షలు వచ్చేది మార్చి ఈ సమయంలోనే వస్తుంది కాబట్టి మేషరాశి వాళ్ళందరికీ కాదు, కానీ కొంతమందికి పరీక్షా జీవితంగానే ఉంటుంది. కొంతమంది బాగా సక్సెస్ అవుతారు. విద్యార్థులకి మధ్య రకమైనటువంటి అనుకూలత గ్రహస్థానాలు. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి మెమరీస్ పవర్ ఉంటుంది బాగానే. కాకపోతే పిల్లలకి డిసప్పాయింట్ అనేది కూడా కొంతమందికి ఉంటుందన్నమాట. ఆ స్థానం అనేది గురువు ఉన్న అటువంటి ఆ మిథున రాశిలో అంత అనుకూలంగా లేడనమాట. ప్రతికూల వాతావరణాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ వీళ్ళకే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అయితే మాత్రం ప్రజెంట్లీ ప్రస్తుతానికి అప్ అండ్ డౌన్లు ఉన్నాయి. ఈ జూన్ వరకు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంత నెంబర్ వన్గా అనుకూలమైన కాలం కాదు. ఇంకా వాళ్ళ వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి కొంతమందికి బాగుంటుంది, ఎక్కువ శాతం బాగుండదు, అంటే నష్టాలే అధికంగా వచ్చే అవకాశం. ఓవరాల్గా జూన్ తర్వాత అయితే ఆటోమేటిక్గా ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతైతే నష్టపోయారో దానికి డబల్ మార్జిన్ అంటే లాభాలలో పయనిస్తారు జూన్ తర్వాత. మొత్తం మీద జనవరి వరకు కూడా వాళ్ళు మంచి లాభాల బాటలో ఉంటారు. ఉన్న ఫలాన కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఉన్న ఫలానంటే ఆర్థిక పరంగా అనుకోని ఊహించిన విధంగా కూడా అభివృద్ధి చెందుతారు జూన్ తర్వాత. విశేషమైనటువంటి అభివృద్ధి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అయితే మాత్రం. తర్వాత న్యాయశాఖ పరంగా వచ్చేటప్పటికి లాయర్లు కావచ్చు, జడ్జీలు కావచ్చు, లేదంటే పోలీసు శాఖ కావచ్చు, వీళ్ళకి ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్లకు కూడా అపవాదాలు, లేనిపోని నిందలు, అపవాదాలు, ఇంకా కూడా వీళ్ళ జీవితం అంతా కూడా టెన్షన్, అనుమానాలు, భయ భయంతో కాలం గడపడం అన్నట్టుగా ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా ఈ మధ్యలో పడ్డ సమస్యలన్నీ కూడా మళ్ళీ ఆ తర్వాత ఎంతటి సమస్య నుంచైనా కూడా బయటపడతారు. ఏ పది మంది దగ్గర అయితే మాట పడ్డారో మళ్ళీ అదే పది మంది వీళ్ళని మళ్ళీ పొగుడుతారు. అంటే వీళ్ళ పరీక్షలో బా పాస్ అవుతారు జూన్ తర్వాత.
కొంతమందికి అయితే అధిక సమస్యలు ఉన్నాయి ఈ న్యాయశాఖ వ్యవస్థలో. ప్రతి ఒక్కరికి పరీక్షే, ప్రతి ఒక్కరికి పరీక్షా జీవితమే. మొత్తం మీద ఓవరాల్గా రెండు భాగాలుగా ఈ రాశి వారికి ప్రారంభంలో అయితే ఒడిదుడుకులు ఉన్నాయి. తర్వాత ద్వితీయార్థంలో ప్రతి విషయాలలో ప్రతి రంగాల వారికి కూడా ఎక్కడైతే ప పడ్డారో అదే చెడ్డారో అక్కడే వాళ్ళు ఎత్తుక్కోవాలన్నట్టుగా అక్కడనే వాళ్ళు రాణించగలగడం జరుగుతుంది. రాణించడం, అభివృద్ధి చెందడం, అందరి దగ్గర మళ్ళీ మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు, ప్రతిష్టలు, కీర్తి, అనేక విధాలు కూడా మళ్ళీ సంతోషం కలుగుతుంది. అదే పడ్డవాడు చెడ్డవాడు కాదు అన్నట్టుగా వీళ్ళకి వర్తిస్తుంది అనమాట.
పడిలేచిన కెరటం అంటారా?
పడిలేసిన కెరటాలు అంటారు కదా.
సో మరి రెండు వేల ఇరవై ఆరు మొదటి ఆరు నెలలు కాస్త గడ్డు కాలం అనే చెప్పుకోవచ్చు. దాన్ని అధిగమించడానికి అలాగే ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గించుకోవడానికి మంచి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి.
తెలియచేద్దాం. వీళ్ళకే కాకుండా ఉద్యోగ రంగాలలో ఉన్న వాళ్ళకి, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ప్రయత్నం చేసుకోవచ్చు. కొంతమందికి నెరవేరే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏదేమైనా జూన్ తర్వాత ప్రయత్నం చేస్తే అది ఆగదు. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు స్థిరపడగలుగుతారు. అక్కడ మంచి పేరు, గుర్తింపు, అభివృద్ధి, స్థిరమైనటువంటి అభివృద్ధి, నివాసం కూడా వాళ్ళకి ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రయత్నం చేస్తే జూన్ తర్వాత ఎప్పుడైనా సరే స్వగృహ ప్రాప్తి, ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి లేదా ఇల్లు నిర్మాణాలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఆటంకం లేకోకుండా, ఆగి ఆగిపోకుండా చక్కగా దినదినం వాళ్ళ పనులని కూడా పూర్తి చేసుకొని గృహప్రవేశం చేసేటువంటి యోగం కూడా వీళ్ళకు ఉంది. గృహయోగము ఉంది, వాహన సౌఖ్యము ఉంది. ఈ వాహన యోగం కూడా, వాహన సౌఖ్యం కూడా జూన్ తర్వాత కొన్నట్టు అయితే ఈ మేషరాశి వాళ్ళు ఎక్కువగా కలిసి వస్తుంది. ఎందుకు మనం అందాక అవసరం కదా, అందాక ఆగాలన్నానంటే ఇప్పుడు కొన్నట్టు అయితే దానివల్ల అలసట, దానివల్ల తిప్పట, దానివల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం, అంటే ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, లేదంటే మరమ్మతులు, రిపేర్లు, చిన్న చిన్న ప్రమాదాలు లేదా పెను ప్రమాదాలు కూడా సంభవించే అవకాశం ఉంది. ఓవరాల్గా దేశమంతా కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి కూడా మనం చెప్పుకుందాం. అలాగే ఆ విధంగా వాహన విషయంలో మేషరాశి వాళ్ళు ఇప్పుడు కొనకపోవడం చాలా మంచిది, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ కొనాల్సింది వస్తే అది దగ్గరలో ఉన్నటువంటి పండితులను సంప్రదించి అడిగి తెలుసుకొని, అనుభవజ్ఞుల్ని, ఎవరినంటే వాళ్ళని అడగడం కాదు మళ్ళీ, ఎందుకంటే ఎవరినంటే వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి మళ్ళీ కలిసి రాలేదని చెప్పేసి అందరినీ నిందించడం కూడా తప్పుగా తప్పు. ఎందుకంటే ఇప్పుడు పండితులు కూడా పరీక్షే, గురువు యొక్క ప్రభావం వల్ల పండితులందరికీ కూడా పరీక్షాకాలమే ప్రతి ఒక్కరికి కూడా. అలా ఆయన ఉన్నటువంటి స్వ ప్రభావం ఆ స్థానాన్ని బట్టి గురుబలం అనేది ఈ మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్లీ లేదు. గురుబలం అనేది జూన్ తర్వాత ఏర్పడుతుంది కాబట్టి వాహన సౌఖ్యము, మళ్ళీ ఆభరణాలు, ఆభరణాలు అంటే నగలు, సువర్ణాభరణాలు కావచ్చు, ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా. అలాగే గృహ అలంకరణ కోసం అనేక విలువైనటువంటి వస్తువులను సేకరించడం, గృహ నిర్మాణాలు, అలాగే దూర ప్రయాణాలు కలిసి రావడం, వివాహ యోగాలు, అధిక ఆలస్యం క కలిగి అంటే దాదాపు యా ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు లేదా నలభై సంవత్సరాలు జరిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జూ జూన్ తర్వాత వివాహ యోగం కలిసి వచ్చే అవకాశం అధికంగా ఉంది. అంటాం కదా పెళ్లి కాని ప్రసాదాలు అన్నట్టుగా ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ తర్వాత అనుకోకుండా అందరికీ వివాహం అయ్యే జరిగే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు కలిసే వస్తాయి. విశేషంగా గృహంలో విందులు, వినోదాలు, అనేక ఆనందకరమైనటువంటి వార్తలు వింటారు. చక్కగా ప్రతి రంగంలో కూడా రాణించగలుగుతారు. ఇందాక ఇదే కాకుండా మనము దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకి ప్రస్తుతానికి గడ్డు కాలమే. మేషరాశి వాళ్ళకి గడ్డు కాలమే అంటే ప్రజల్లో పలచనైపోవడం, ఇచ్చిన మాటను నెరవేర్చుకోలేకపోవడం, లేదంటే తాను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడం, తాను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలించింది అన్నట్టుగా రివర్స్ జరిగే అవకాశము ఉంది వీళ్ళకు. నష్టాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ నష్టాలు కూడా భారీ నష్టాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే పది మందిలో పరువు పోగొట్టుకోవడం కన్నా పరువు ప్రతిష్ట రాకపోయినా పర్వాలేదు కానీ పరువు పోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగేయాలి. ప్రతిదీ కూడా మాట్లాడేటప్పుడు ఏదైనా సరే వాళ్ళ నోటికి నోటికి వచ్చిందల్లా వరాలు ఇచ్చేయకూడదు. వాస్తవంగా చెప్పాలంటే ఇచ్చి మళ్ళీ నెరవేర్చలేకపోవడం ఇది అంతా కూడా ప్రజలు గుర్తిస్తూ ఉంటారు. కాబట్టి దానివల్ల వీళ్ళకు ఫ్యూచర్లో మళ్ళీ నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకనేసి మనం ఇప్పుడు ఏ ఏ నిర్ణయం అయితే తీసుకుంటామో ఆ నిర్ణయమే మనల్ని కాపాడుతుంది. అలా రాజకీయ నాయకులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గృహ గురువు యొక్క గ్రహ ప్రభావం కావచ్చు, అలాగే అపసవ్య కాల సర్పదోషం ఇంకా కూడా జరుగుతూ ఉండడం వల్ల ఇప్పుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి మనకు పద్నాలుగు పదహైదో తారీఖున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం, మకర సంక్రాంతి. అక్కడ సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు. అయితే ఇక్కడ ఏమిటి అంటే ఈ యొక్క కుజ రవి కుజులతో బుధుడు కలిసి ఉండడం, మిథున రాశిలో గురువు, పన్నెండో ఇంట మేషరాశి వాళ్ళకి శని. అయితే ఇక్కడ శుక్రుడు కూడా తర్వాత మారుతున్నాడు అనుకోండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ గ్రహాల యొక్క కలయిక వల్ల ప్రపంచవ్యాప్తంగా అధికమైనటువంటి అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం అవకాశం ఉంది. అగ్ని ప్రమాదాలంటే ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో కదా అనుకోకూడదు, మన భారతదేశంలో కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది. మన భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రాలలో కూడా అధికంగా అగ్ని ప్రమాదాలు. అగ్ని ప్రమాదాలంటే ఎలక్ట్రికల్ స్కూటర్లు కావచ్చు, బైకులు కావచ్చు, బస్సులు కావచ్చు, తగలబడిపోయే అవకాశం చూస్తూనే ఉన్నాము ఆల్రెడీ. ఇదంతా ఇవి యొక్క ప్రభావం వల్లే జరుగుతూ ఉంది, ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్లే. ధనుసు రాశిలో కుజుడు, బుధుడు, రవి, శుక్రులు కలిసి ఉండడం ఇలా. అలాగే ఇదే కాకుండా తర్వాత కూడా భూకంపాలు మన తెలంగాణలో ఎక్కువగా సంభవించే అవకాశము ఉంది. లేదా మన భారతదేశంలో ఏదో ఒక చోట భూకంపాలు అధికంగా సంభవించే అవకాశం ఉంది. మనకే కాకుండా విదేశాలలో భారీ భూకంపాలు సంభవించే అవకాశము ఉంది. అలాగే అధిక ఉష్ణం వల్ల మంచు పర్వతాలు కరిగి సముద్రాలు ఉప్పొంగే అవకాశము ఉంది. సముద్రాలలో మార్పులు చేర్పులు జరుగుతాయి. సముద్రాల్లో కూడా భూకంపాలు వచ్చే అవకాశము ఉంది. ఇలా తీవ్రమైనటువంటి ముప్పు అయితే పొంచే ఉంది. అయితే ఇక్కడ మనకు మేషరాశి యొక్క రాశి ప్రభావం అనేది కాకుండా ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా భూకంపాలతోనే కాకుండా అడవులు, మన దట్టమైనటువంటి అడవులకి కారు చిచ్చు అలుముకునే అవకాశం ఉంది. అంటే అడవులు తగలబడే అవకాశం ఉంది. ఇవి కూడా మనం ఒక మాటలో చెప్పాలంటే మన శ్రీశైలం కానీ, తిరుమల కానీ ఇటువంటి అడవులు కూడా ప్రమాదం పొంచి ఉంది. అగ్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. వచ్చే వెళ్ళే వచ్చే భక్తులు జాగ్రత్తగా నడుచుకోవాలి. అయితే ఇక్కడ అగ్ని యొక్క ప్రమాదాలు అనేది అధికంగా అనేక చోట్ల అనేక బీభత్సమైనటువంటి భయానకమైనటువంటి వాతావరణాలు కలగచేసే అవకాశము ఉంది. ఇండ్లల్లోనే ఎలక్ట్రికల్ ఫైర్లు జరగడం కానీ, మన అపార్ట్మెంట్లు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి, నడుచుకోవాలి. ఎందుకంటే వా అపార్ట్మెంట్లలో కూడా అధికంగా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. వీటి వల్ల ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా మనకు సముద్రాల్లో స్టీమర్లు మునిగే అవకాశం ఉంది. స్టీమర్ అంటే ఓడలు, స్టీమర్లు ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. అధికంగా ఫ్లైట్ల ఫ్లైట్లు కూలే అవకాశం ఉంది. మనం చూస్తుంటాం కదా, ఫ్లైట్లలో ఫైర్ ఏర్పడడం కానీ, ఫ్లైట్లలోనే అగ్ని ప్రమాదాలు సంభవించడం కానీ, ఫ్లైట్లు కూలే అధికంగా కూలే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అధికంగా వాహన ప్రమాదాలలో ఫ్లైట్లకు కూడా పొంచి ఉంది ప్రమాదాలు. వాటి వల్ల చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎవరు? ప్రజలు అప్రమత్తలుగా ఉండాలి, జాగ్రత్తగా నడుచుకోవాలి. అధికమైనటువంటి ప్రమాదాలకు గురి అవకాశం ఉంది. అది కూడా అంతరిక్షంలోనే దగ్ధమైపోయే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సజీవ దహన ప్రభావాలు కూడా మనం ఫ్లైట్లలో సంభవించే అవకాశం ఉంది. ఇటువంటి సమస్యలు అయితే ఈ యొక్క గ్రహ ప్రభావాల వల్ల అపసవ్యకాల సర్పదోష ప్రభావం, అలాగే శని యొక్క ప్రభావం, ఈ యొక్క కుజ సూర్యుడు అలాగే బుధుడు కలిసి ఉన్న ప్రభావాలను బట్టి తీవ్రమైన భూమికి సంబంధించి విపరీతమైన ఉష్ణం వల్ల భూగర్భంలో లావాలు ఎగజల్లే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ అధికమైనటువంటి గ్యాస్ అయిపోయి భూకంపాలు, ఫైర్లు జరిగేటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అయితే ఈ విధమైనటువంటి చెప్పుకుంటూ పోతుంటే పాపం అందరికీ భయాందోళన పెట్టినట్టుగా ఉంటుంది. కానీ కాకపోతే ఇది భయాందోళన పెట్టడం కాదు, ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మీరు జాగ్రత్తగా ఉండండి అన్నది ఫైనల్గా. ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మన బాధ్యత ఏమిటంటే ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మంది, భక్తులని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందన్నమాట. గురువు ప్రతి ఒక్క గురువుది ఏమిట్రా బాధ్యత అంటే వీలైనంత వరకు భక్తుల్ని కాపాడేటువంటి బాధ్యత భగవంతుడు గురువులకి ఇచ్చాడు. కాబట్టి వీళ్ళు మంచి చెడులు తెలియచేస్తూ ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. కాబట్టి మనము కావాలని చెప్పడం అంటూ ఏమీ ఉండదు. ప్రతి విషయాల్లో కూడా విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి యోగం కూడా ఉంది ఈ మేషరాశి వాళ్ళకి. కాబట్టి ఎన్ని చెప్పినా ఏమి చేసినా వాళ్ళ మనసులో కలిగేటువంటి విషయాలు ఏంటంటే, ముందుగా నిద్ర లేవగానే భగవంతుణ్ణి దర్శనం చేసుకోండి. అంటే నిద్ర లేవగానే ఇంట్లో ఎవరంటే వాళ్ళ ముఖాలు చూడకుండా దేవుడిని దర్శనం చేసుకోండి. మీరు పనుకునేటువంటి చోటనే లామినేషన్ ఫోటో, ఈ లామినేషన్ ఫోటో ఏమిటి? ఆంజనేయ స్వామిని కానీ, లేదంటే ఇంకా చెప్పాలంటే లక్ష్మీదేవిని కానీ ఈ ఫోటో పెట్టుకోండి.
అంటే బెడ్రూమ్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు అంటే లామినేషన్కి ఏం సంబంధం లేదు. విగ్రహాలు పెట్టకూడదు. మనం ఎందుకు అంటే నిద్ర లేవగానే దైవ దర్శనం జరిగిపోతుంది.
చూస్తాను.
మనం నిద్ర లేవగానే లామినేషన్ ఫోటోలకి ఏ సంబంధాలు లేవు. మళ్ళీ విపరీతమైనటువంటి అనుమానాలు, ఆలోచనలు అక్కర్లేదు. ఎన్ని చేసినా మనము దైవాధీనం, దైవ దర్శనం అనేది ఇంపార్టెంట్. నిద్ర మనం లేవగానే మనం చూడగానే మొదటిగా ఎవరినంటే వాళ్ళని చూడడం కన్నా లక్ష్మీదేవిని చూసామంటే ఆ రోజంతా కూడా మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు, రాబోయేటువంటి ఉపద్రవాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. చక్కగా ఈ మేషరాశి వాళ్ళకి అన్ని రంగాలలో కూడా కలిసి రావాలని కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.